మీ పేరేం పేరు?
నా పేరు శివనా.
శివ. ఇప్పుడు పోస్ట్ పోన్ చేయాలి, కొన్ని పోస్టులు పెంచాలంటున్నారు. ఈ రెండిట్లా ఏది చేస్తే బెటర్?
డిఎస్సి పోస్టులు పెంచాలి, అది ఎక్స్టెన్షన్ కూడా చేయాలన్న. అయితే ఏంటంటే ఇంతకుముందుకు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు చాలామంది మేధావులు అనుకు చెప్పుకుని ఉస్మానియా యూనివర్సిటీలో ఉండే మేధావులు అనుకుంటే వాళ్ళందరికీ ఇప్పుడు పదవులు వచ్చినాయి. ఇప్పుడు వచ్చినాక ఏమంటారుగా మనకు తెలంగాణ సామెత ఉంటుంది, కొననాలుగు మంది వేస్తే ఉన్న నాలుగు కూలిపోయినట్టు వీళ్ళది అట్లా ఉంది ప్రభుత్వం. ఇప్పుడు డిఎస్సి పోస్టులు యాజ్ యూజువల్గా చాలా దాదాపు ఒక నాలుగైదు లక్షల మంది ఉంటారు అన్న. వాళ్ళందరికీ సరిపడా పోస్టులు లేవు. ఎడ్యుకేట్ పోస్టులు అంటే ఉండే, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అసలు లేనే లేవు. అంటప్పుడు వాళ్ళు ఇబ్బంది పడతారు కదా. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ పోస్టులు పెంచి ఎక్స్టెన్షన్ చేసి టైం ఇవ్వాలి. ఇప్పుడు డిఎస్సికి ఒక two months okay, two months ఎందుకంటే సిలబస్ హెవీ ఉంది కాబట్టి ఒక టూ మంత్స్ ఇచ్చినా అడ్జస్ట్ అవుతుంది.
ఎంత టైం ఇస్తే బెటర్? ఓకేనా?
ఎందుకంటే మొన్న దాకా హాస్టల్ వెల్ఫేర్ ఉందన్న ట్వంటీ నైన్ లాస్ట్, ఇప్పుడు నేను సెవెంటీన్త్ నుంచి అది ఉంది కాబట్టి ఇబ్బంది పడతారు కాబట్టి పెంచడమే న్యాయమైన డిమాండ్.
ఓకే. మరి ఇప్పుడు గ్రూప్ టూ గ్రూప్ త్రీ వాళ్ళు కూడా డిఎస్సికి ప్రిపేర్ అయ్యే ఛానల్ ఉంటారు ఉంటారు అట్లా
ఉంటారు అన్న. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళే కాదు డిగ్రీ హోల్డర్సే గ్రూప్ వన్ గ్రూప్ టూకు కాబట్టి ఆల్రెడీ బీఎడ్ చేసిన వాళ్ళు ఎలిజిబులే కాబట్టి
వస్తారా? ఇప్పుడు మరి వాళ్ళు కూడా డేట్లు పెంచమంటున్నారు, మళ్ళీ మ్యాచ్ కావా డేట్లు పోస్ట్ పోన్ చేస్తే అవి ఇవి మళ్ళీ.
అట్లేం మ్యాచ్ కావన్న. ఎందుకంటే ప్రభుత్వ యంత్రాంగం పనిచేసే దానికోసం కదా, వాళ్ళకి శాలరీ ఇచ్చే దానికోసం కదా, మనం ఏ టైంలో ఏ షెడ్యూల్ ప్రకారం ఇబ్బంది కలగకుండా ప్రజలకు విద్యార్థులకు చేయాలనే కదా వాళ్ళకు, అందుకోసం ఏం కాదు. దీన్ని ఆలోచించాలి. ఇప్పుడు దాకా కూడా ఇప్పుడు ఇంతకుముందు బల్మూరు వెంకట్ కానీ వీళ్ళందరూ కూడా వచ్చి డిమాండ్ చేసారు. ఇప్పుడు ఒకరు కూడా క్యాంపస్లో కనిపిస్తలేరు. వాళ్ళు కూడా వాళ్ళకి పదవులు వచ్చినాయి, వాళ్ళ జీవితాలు బాగుపడాయి, కానీ విద్యార్థుల జీవితాలు బాగుపడేంత వరకు కూడా దా పట్టించుకుంటే బాగాని మా అభిప్రాయం అన్న.
తీన్మార్ మల్లన్న కోదండరామ్ సార్ వచ్చారా?
ఇంతవరకు రాలే అన్న. తీర్మానం వలన క్యూ న్యూస్లో పాపం అబ్బాయి ఒక ఈ ఉస్మానియా యూనివర్సిటీలో చదివేది ఎవరన్నా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు అగ్రవర్ణ పేదలు మాత్రమే చదువుతారు. ఒక గిరిజన బిడ్డ దాదాపు ఏడు రోజుల నుంచి ఉపవాసం చేస్తుండు, కనీసం ఒక్కరోజు కూడా క్యూ న్యూస్లో ఇచ్చిండ్రానా? వి సిక్స్లో వచ్చిందన్న, ఈనాడులో వచ్చిందన్న, ఆంధ్రజ్యోతిలో వచ్చిందన్న?
రాలేదా?
అదిగో ఒక విషయం అంటే మానవతా దృక్పథం ఉండాలి. పార్టీలు అనేది సరే ఎవరి వ్యక్తిగతం వాళ్ళకు పోయి ఉండొచ్చు, కానీ ఇప్పటిదాకా మీ ప్రభుత్వం కోసం మీరు ప్రజల్ని విద్యార్థులను విద్యార్థులను ఊరి ఉసిగొల్పి మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు పట్టించుకోకపోవడం అనేది మంచి విషయం కాదు. ఇప్పటికైనా ప్రభుత్వాలు ఆలోచన చేయాలి. ఎందుకంటే మీరు ధర్నా చేసినప్పుడేమో మేము సపోర్ట్ చేసినాం ఉస్మానియా యూనివర్సిటీ నుంచి, కానీ మా మా స్టూడెంట్, మా మిత్రుడు, మా అన్న మా ధర్నా చేస్తున్నప్పుడు మీరు కనీసం స్పందించకపోవడం అనేది చాలా దారుణమైన విషయం. ఇప్పటికైనా స్పందించి తగిన న్యాయం చేయాలని కోరుచున్నాం అన్న.
ఓకే శివ కదా, Okay Shiva, right.
అవును.
ఇదండి, చాలామంది మరి ఒకటే మాట చెప్తున్నారు, డిఎస్సి పోస్టులు పెంచాలి, పోస్ట్ పోన్ చేయాలంటున్నారు. ఇంకా లైబ్రరీకి వెళ్దాము, మరి నిరుద్యోగులతో కూడా కలుద్దాం.